హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం మన ఛానల్ నుంచి పొన్నగంటి కూర ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పొన్నగంటి కూర ఫ్రై ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి, మాకు తెలుసు కదా. దాంట్లో ఉత్తమమైనది ఈ పొనగంటి కూర. ఈ పొనగంటి కూర వల్ల మనకి అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇటువంటి పొనగంటి కూరని మనం డైటింగ్లో వారానికి రెండుసార్లు తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేనైతే ఒక రెండు పొనగంటి కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పులో వేసి క్లీన్ చేసి ఇవ్వండి దాన్ని ఈ విధంగా ఒక బౌల్లో పెట్టుకొని చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటానండి. మరీ అలా పొడుగు పొడుగు ఆకు కాకుండా ఈ పొనగంటి కూర పొలం గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుందండి. ఎక్కడైనా దొరుకుతూ ఉంటుంది ఈ పొనగంటి కూర. ప్రతి అంటే దీనికి సీజన్ అంటూ ఏముండదు, ఎప్పుడూ మనకి ఆకుకూరల్లో కూడా ఇది దొరుకుతూనే ఉంటుంది పొనగంటి కూర. దీనికి విత్తనాలు అంటూ ఏముండవండి, కాడల ద్వారానే ఇది వృద్ధి చెందుతుంది. ఇలా ముక్కలు అయితే కోసుకోండి. పొనగంటి కూర అనేక ప్రయోజనాలు కలిగిన కూర అండి. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది. పొనగంటి కూర అంటే పోయిన చూపుని తెచ్చిపెట్టే కూర అని అర్థం. బోన్స్ కూడా ఇది చాలా స్ట్రెంగ్త్ని ఇస్తుందండి. పొనగంటి కూర తింటే కొలెస్ట్రాల్ని తగ్గుతుంది. చాలామందికి కొలెస్ట్రాల్ అంటూ ఉంటుంది కదా, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో పెట్టే శక్తి ఈ పొనగంటి కూరకు ఉంటుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు చాలామంది డైటింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ పొనగంటి కూరను తీసుకున్నట్లయితే డైటింగ్లో ఒక భాగంగా అయితే ఉంటుంది. వాళ్ళకి వెయిట్ లాస్ డెఫినెట్గా అయితే వెయిట్ లాస్ అయితే అవుతారు వాళ్ళు. ఈ విధంగా ముక్కలు కోసి అయితే పక్కన పెట్టుకోండి. దీంట్లో బీటా కెరటిన్ పొనగంటి కూరను తీసుకోవటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే మనకి దూరం అవుతాయండి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎంత డైటింగ్ చేసినా చాలామందికి ఒళ్ళు తగ్గకుండా ఉంటుంది కదా, అటువంటి వారు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. డెఫినెట్గా అయితే ఒళ్ళు అయితే తగ్గుతుంది. ఈ ఈ ఆకుకూరలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. ఐరన్ శాతం అయితే దీంట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళు తప్పకుండా వాడండి. ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని తాలింపు అయితే వేసుకుందామండి. దీంట్లో బీటా కెరటిన్ ఉంటుందండి. దీంట్లో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఇది మనకి. ఇట్లా మనం తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపటన్న తర్వాత మాత్రమే ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది మనం చేసుకునేది ఆకుకూర కాబట్టి కొంచెం ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది, మెత్తబడితే సరిపోతుందండి. ఉల్లిపాయలు మెత్తబడాలంటే ఒక స్పూను సాల్ట్ వేద్దాం. ఆ స్పూన్ సాల్టే మీకు కూరలో మొత్తానికి సరిపోతుందండి. ఎందుకంటే ఆకుకూరల్లో సాల్ట్ ఉంటుంది, సోడియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వేసుకున్న ఎంత తక్కువ వేసినా కూడా మీకు ఉప్పు ఉప్పుగానే ఉంటుంది కర్రీ. అందుకని చాలా తక్కువగా యూజ్ చేసుకోవటం చాలా మంచిది ఆకుకూరలో. ఇప్పుడైతే నేను ఒక్క చిన్న స్పూన్ అయితే నేను వేసానండి. వేసి ఉల్లిపాయలు అయితే మెత్తబడే వరకు కూడా వేయించుకుందాం. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చాప్ చేసి వేసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. ఇట్లా వేయించుకోండి. మన స్కిన్కి అయితే చాలా బాగుంటుందండి. స్కిన్ని మన స్కిన్కున్న కలర్ని మెరుగుపరుస్తుందండి ఇది. దీంట్లో విటమిన్ ఏ ఉంటాయి, సి ఉంటుంది ఎక్కువగా, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా మెరుస్తూ ఉండేలాగైతే చేస్తుందండి. ఇప్పుడైతే మనం కొంచెం ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఇదిగో ఈ మనం కోసి పెట్టుకున్న ఆకుకూరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంచుకుంటూ కొంచెం వేయించుకోండి. ఇది తొందరగా మగ్గిపోద్దండి. ఇది ఒక నిమిషంలో మెత్తబడిపోద్ది ఈ కూర. అసలు టైమే తీసుకోదు ఈ కూర. ఈజీగా త్వరగా అయిపోయే కూర అనమాట ఇది. ఇప్పుడు దీంట్లో మనం చేసి పెట్టుకుంటున్న ఒక పౌడర్ లాంటిది మనం వేద్దాము. దీంట్లో మనం ఫ్రైలు, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది. మనం వేసే పౌడర్ కూడా మంచి పౌడర్ అనమాట. చూడండి ఒకసారి ఏం వేస్తున్నానని. రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, పచ్చివేనండి, ఏ వేయించాల్సిన అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక వెల్లుల్లిపాయ. దీన్ని కోరుగానే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువగా పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు. పేస్ట్ లాగా చేసి సొద్దు అయిపోతుంది. జీలకర్ర ఒక్క స్పూను, ఎండుమిర్చి ఒక ఐదు, ఒక కొబ్బరి ముక్క కూడా ఉంటే వేసుకోండి. ఎండు ఎండు కొబ్బరి అయినా పర్వాలా, పచ్చి కొబ్బరి అయినా పర్వాలా, అది కూడా వేసుకొని కోరుగా మీరు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనకు చూసారా ఆల్రెడీ ఏగిపోయిందండి, ఒక్క నిమిషంలోనే ఏగిపోయింది చూసారా అది. ఇప్పుడు మనం కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసేద్దాం దాంట్లో. మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొనగంటి కూరతో మీకు ఫ్రై చేసి చూపించారండి. మంచి టేస్ట్ ఉంటుంది ఇది. టేస్ట్ విషయంలో చూసుకుంటే మాత్రం టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అన్నిటికంటే మించి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు దీంట్లో దాగి ఉన్నాయండి. పొనగంటి కూర అంటే ఏదో అనుకుంటారు మీరు, కానీ పొనగంటి కూరలో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి.
దీంట్లో యాంటీ క్యాన్సర్ కణాలు కూడా ఉంటాయండి. క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి ఇది ఎక్కువ తినే వాళ్ళకి. కాబట్టి మనం ఈ పొనగంటి కూరని తప్పకుండా తిందాం. షుగర్ పేషెంట్లు తప్పకుండా తీసుకోండి. ఇది షుగర్ పేషెంట్లు కూడా షుగర్ని కంట్రోల్ చేస్తుంది. దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. చర్మాన్ని అయితే మెరుగుపరుస్తూ ఉంటుంది. ఇది అంటే మంచి కాంతినిస్తూ ఉంటుంది. ఎక్కువగా తీసుకుంటే వారానికి రెండు సార్లు తప్పకుండా అయితే తేడా అయితే మనకు తెలుస్తుంది. ఒక ఫార్టీ ఎయిట్ డేస్ మీరు తిని చూడండి, మీ కంటి చూపు కానీ మీ బాడీ మీ శరీరం కానీ ఎంత బాగుంటుంది అనేది మీరు ఒక ఫార్టీ ఎయిట్ డేస్ మీరు తిని చూస్తే మీకు తెలుస్తుందండి. ఇది చాలామందికి పోయిన చూపును కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. అంత పవర్ఫుల్ అయింది ఈ పొనగంటి కూర. తప్పకుండా ఇది స్త్రీలకు కూడా మంచిదే, పురుషులకి ఇంకా మంచిదండి ఇది. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు అయితే వేద్దాం, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందాక కూడా మనం వెల్లుల్లిపాయ వేసాం, ఇప్పుడు కూడా వేస్తున్నాం. వెల్లుల్లిపాయ ఎంత వేసినా కూడా కమ్మదనంగా ఉంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది మీకు ఈ కర్రీ. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకైతే వస్తుందండి. అలాగే తప్పకుండా అయితే లైక్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్ అయితే చేయండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత లైక్ చేయండి. ఇంకోండి ఈ విధంగా అయితే వేయించండి. అంటే మనం వేసిన ఈ పచ్చి పచ్చి కాబట్టి కొంచెం అవి వేసిన మా పౌడర్స్ కొంచెం వేగే వరకు ఉంచండి, సరిపోతుంది. అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. మంచి ఆరోగ్యకర ఆరోగ్య ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అదొక్క పావు స్పూన్ వరకు వేసుకోండి. దీన్ని మీరు చపాతీలో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. అన్నంలో అయితే వేడివేడి అన్నంలో వేసుకొని మీరు ఒక్క నెయ్యి బొట్టు వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇంకా వేరే కూర కూడా అవసరం లేదండి దీనికి, అంత టేస్ట్ ఉంటుంది. లేదంటే పప్పుచారులో కానీ దేంట్లో అయినా మీరు సైడ్ డిష్గా యూజ్ చేయొచ్చు. అంతేనండి, ఒక్క ఐదు నిమిషాలు కూడా మీకు అవ్వలేదండి ఆకేసిన తర్వాత. అంత తొందరగా ఫాస్ట్గా ఆకు మెత్తబడిపోతుంది, త్వరగా అయిపోయే కూర అండి ఇది.
వారానికి రెండుసార్లు అయితే మాత్రం ఈ ఆకుకూరను తీసుకొని మీ కంటి చూపుని మెరుగుపరచుకోండి, మీ ఒంటి మెరుగుని మెరుగుపరచుకోండి. సూపర్ టేస్ట్, సూపర్ ఆరోగ్యం. తప్పకుండా మీరు ఇది ప్రిపేర్ చేసుకోండి. ఫ్రై అయితే మనకి అయిపోయిందండి, అయిపోయింది. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. స్టవ్ తీసేసుకొని మీకు ఇది నచ్చిందా ఈ ఫ్రై? మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్మాల్ రిక్వెస్ట్, ఒక లైక్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేయండి, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే దాన్ని సర్వ్ చేసేసుకుంటున్నాం. బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నామండి. తప్పకుండా మీరు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీ ఆహారంలో భాగంగా వారానికి రెండు సార్లు అయితే తీసుకోండి. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు కూడా సెలవు మరి.